సింగరేణిలో పనిచేసే యువ ఉద్యోగులు గైర్హాజరు పేరుతో తమ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ కోరారు. గోదావరిఖని ఆర్సీఓఏ క్లబ్లో శుక్రవారం G D K one incline two two A incline eleven incline G D K five O C తదితర గనుల డిపార్ట్మెంట్స్ కు సంబంధించి నూట ముప్పై ఎనిమిది గైర్హాజరైన ఉద్యోగులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా జీఎం మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితులలో ఉద్యోగం దాని ఆవశ్యకత గురించి తెలియజేస్తూ ఉద్యోగులు అనారోగ్య సమస్యలు తలెత్తితే సింగరేణి దవాఖానాల్లో తగిన వైద్యం చేయించుకోవాలని, దీని వలన ఉద్యోగం కాపాడుకున్న వారమవుతామని తెలిపారు. ఉద్యోగులు తప్పకుండా విధులకు హాజరై నిర్దేశిత మాస్టర్లను పూర్తి చేయాలని, లేదా ఉద్యోగులకు సంబంధించి మూడు సంవత్సరాల గైర్హాజరు మాస్టర్లను పరిగణలోకి తీసుకొని విధుల నుంచి తొలగించబడతారని తెలిపారు. ఉద్యోగులు మరో ఇతర సమస్యలను పరిష్కరించడానికి యాజమాన్యం తోడ్పాటును అందిస్తుందని తెలిపారు.
సంస్థలో అసలు ఉద్యోగం దొరకడమే చాలా అదృష్టం.
రాయి
మరి ఇంత ఇదేనేదో నాకే తెలియదు. అయితే ఈ సంవత్సరం ఇరవై మూడో సంవత్సరానికి నూట ముప్పై ఐదు మంది ముప్పై ఎనిమిది మందికి మనము కౌన్సిలింగ్ ఇస్తున్నాం. జీడీకే లెవెన్ ఇంక్లైన్లో డెబ్బై శాతం మంది వంద కన్నా డ్యూ వంద కన్నా తక్కువ మస్టర్ చేశారు, డెబ్బై మంది. జీడీకే టూ అండ్ టూ ఏలో ముప్పై ఏడు మంది, జీడీకే వన్ ఇంక్లైన్లో ఇరవై ఐదు మంది, ఏరియా వర్క్షాప్ ఒకరు, సిఎస్పీలు ఇద్దరు, ఎస్ఎన్పిసిలు ఒకరు, ఓసీలో ఒకరు మరియు ఎఫ్ఎన్ఈఏలో ఒకరు ఉన్నారు. టోటల్ ముప్పై ఎనిమిది మంది. అయితే ముఖ్యంగా ఒకప్పటి అండర్గ్రౌండ్ మైన్స్లో ఉన్న పరిస్థితులు చూస్తే ఇప్పుడు చాలా సవలత్ అయింది. ఇంతకుముందు చిట్టచివరి వర్కింగ్ ప్లేస్ వరకు సుమారు రెండు నుంచి రెండున్నర కిలోమీటర్ల వరకు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం, నడుచుకుంటూ పైకి వచ్చే వాళ్ళం. ఇంతకుముందు ఎల్ఏ గారు చెప్పినట్టుగా ప్రతి మైన్లో అయితే చైర్ కార్ ఉన్నది, లేకుంటే చైర్ లిఫ్ట్ ఉన్నది. వర్కింగ్ ప్లేస్ వరకు సునాయాసంగా వెళ్ళిపోవచ్చు. తర్వాత మీరు ఏదైనా మనిషి బతకడానికి సర్ఫేస్ ఏదైతే ఉద్యోగం తీసుకుంటుండ్రో అది ఏదైనా ఫ్యాక్టరీ అనుకోండి, ఈవెన్ సింగరేణిలో అవుట్ సోర్సింగ్ జాబ్ తీసుకోండి, వాళ్ళు ఎవరైనా కానీ సర్ఫేస్లో ప్రైవేట్ జాబ్ కనుకైతే పన్నెండు గంటలు పనిచేస్తాడు, పన్నెండు గంటలు పనిచేస్తాడు. అదరు మేసనరీ వర్క్ కనుక చేసేవాళ్ళు ఏడు నుంచి ఎనిమిది గంటలు కంటిన్యూస్ పనిచేస్తారు. వాళ్ళు అండర్గ్రౌండ్ మైన్లో సైక్లిక్ ఆపరేషన్ ఉంటుంది. ఒక సెట్ ఆఫ్ మ్యాన్ పవర్ పనిచేసి ఇంకో సెట్ ఆఫ్ మ్యాన్ పవర్ పనిచేస్తారు. ఫర్ కోల్ కట్టర్ జాబ్, కోల్ కట్టర్ ఉందనుకోండి, ఫస్ట్ ఊళ్ళు వస్తాడు, తర్వాత బ్లాస్టింగ్ చేస్తాడు. షిఫ్ట్ మొత్తంలో రెండు నుంచి మూడు గంటలు మాత్రం పని ఉంటుంది ఆయనకి. అదర్ జనరల్ మధ్య ఉంటాడు. ఎవరైనా అంతే, ఒకరి పని తర్వాత ఇంకో పని చేస్తారు. కాబట్టి ఎవరికైనా టోటల్ ఎనిమిది గంటల వర్కింగ్ అవర్స్లో maximum four hours or five hours పనిచేస్తారు అధమంగా, అత్యధికంగా లోయెస్ట్గా టూ టు త్రీ అవర్స్ పనిచేసే అవకాశం ఉంది కంటిన్యూస్గా. రెస్ట్ పీరియడ్స్ చాలా ఉంటాయి. వర్కింగ్స్ వర్కింగ్ ప్లేస్ వరకు పోయే సౌలత్ కూడా ఇప్పుడు ఒకప్పటితో పోలిస్తే చాలా పెరిగింది. కానీ అయినా కానీ ఆబ్సెంటిజం ఒకప్పటితో పోలిస్తే చాలా ఎక్కువగా ఉన్నది. ఇంత.
ఇక ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్ మాట్లాడుతూ కార్మికులు గైర్హాజరు శాతాన్ని తగ్గించుకొని తమ భవిష్యత్తు బంగారు బాటలు వేసుకోవాలన్నారు. కార్యక్రమంలో S O two G M Rammohan, personnel A G M C H Lakshminarayana, ఇక సీఎంఓఏఐ జనరల్ సెక్రటరీ కోలా మల్లేష్, పర్సనల్ మేనేజర్ కిరణ్ బాబు, ఏఐటీయూసీ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, హెల్త్ అధికారి డాక్టర్ సుమన్, సీనియర్ పీఓ బంగారు సారంగపాణి, అన్ని గనుల సంక్షేమ అధికారులు, పిట్ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.